ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏసీ చల్లని గాలితో పాటు అనుకోని ప్రమాదం జరిగితే తీరని విషాదాలు కూడా తీసుకొస్తోంది. హైదరాబాద్ కాచిగూడలో ప్రమాదం జరిగింది. ఏసీ పేలడంతో ఇంట్లో నిద్రపోతున్న కవల పిల్లలు చనిపోయిన ఘటన స్థానికంగా విషాద ఛాయలు తీసుకొచ్చింది. కాచిగూడ సుందర్నగర్లో అంజుమన్ మసీద్ ప్రాంగణంలో ఇంట్లో సయ్యద్ సైఫుద్దీన్ ఖాద్రీ కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. ఆయన అదే ప్రాంగణంలో ఉన్న అంజుమన్ ఖాదిమల్ ముస్లిమీన్ విద్యా సంస్థల కార్యదర్శి కూడా. ఆయనకు నలుగురు సంతానం. వారిలో 3 ఏళ్ల రహీం ఖాద్రీ, రెహమాన్ ఖాద్రీ కవలలు. నిన్న సాయంత్రం పెద్దవాళ్ళు ఇంటి బయట ఉండగా చిన్నారులు ఇంట్లో నిద్రపోతా ఉన్నారు. ఈ సమయంలో ఒక్కసారిగా ఏసీ పేలిపోయింది. స్థానికులు మంటలు ఆర్పి ఇంట్లోకి వెళ్ళగా అప్పటికే రహీం ఖాద్రీ మృతి చెందాడు. రెహమాన్ ఖాద్రీ శరీరం 95% కాలిపోయింది. వెంటనే చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. చికిత్స పొందుతూ అతను కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇద్దరు కవలల మృతితో స్థానికంగా తీవ్ర విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి ఉంది. ఒక్కసారి స్క్రీన్ మీద దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతుంది ప్రమాద సమయంలో ఎలాంటి పరిస్థితి ఉందో. ఒక్కసారి మీరు ఆ దృశ్యాలు చూడండి. మొత్తం కూడా పొగ అలుముకుంది, దట్టమైన పొగ అలుముకుంది. లోపల పూర్తిగా మంటలు వచ్చేసి ఈ విధంగా ఆ ఏసీ జరిగినటువంటి ప్రమాదంతో పెను విషాదం నింపిన పరిస్థితి ఉంది. ఇద్దరు కవలలు కూడా నిద్రిస్తున్నటువంటి సమయంలో ఒక పిల్లవాడు అక్కడ స్పాట్లోనే చనిపోయాడు. ఇంకొక పిల్లవాడిని 95% కాలిపోయినటువంటి గాయాలతో ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ కూడా చికిత్స పొందుతూ చనిపోయినటువంటి పరిస్థితి. చూడండి ఎంత బాధాకరమైనటువంటి విషయం. అంటే ఏసీలు పేలిపోయి ఇంత ఘోరమైనటువంటి ప్రమాదానికి కారణమవుతాయని చెప్పి అసలు ఎవరూ కూడా ఊహించరు. సో గతంలో కొన్ని సందర్భాల్లో జరిగినాయి. పాత బస్తీలో కూడా ఒక కుటుంబం పూర్తిగా ఈ ఏసీ పేలిపోయి ఆ ధాటికి పూర్తిగా పొగ అలుముకొని ఎక్కువ మంది చనిపోయినటువంటి ఘటన కూడా చూసాం. ఈ మధ్యకాలంలో ఏసీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఈ ప్రమాదాలు జరిగి కుటుంబాలు పూర్తిగా ఛిద్రమైపోతున్నటువంటి పరిస్థితి ఉంది, మరణాలు సంభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఏసీ టెక్నీషియన్స్ కావచ్చు, ఏసీ షోరూమ్స్ వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎప్పటికప్పుడు ఏసీని మీరు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, సర్వీసింగ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే షార్ట్ సర్క్యూట్ జరిగే ప్రమాదాలు కూడా ఈ మధ్యలో ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ జరిగినటువంటి ప్రమాదం కూడా షార్ట్ సర్క్యూట్ వల్లే అని చెప్పి అనుమానిస్తున్నారు. దీని మీద కేసు నమోదైంది, ఇన్వెస్టిగేట్ జరుగుతూ ఉంది. అయితే ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి కనీసం ఒక్కసారైనా ఏసీ ఏ విధంగా పనిచేస్తుంది, ఏసీలో ఏమైనా సమస్య ఉందా, ఏసీ గ్యాస్కి సంబంధించి ఎక్కడన్నా లీకేజ్ కనిపిస్తుందా, ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పి సర్వీసింగ్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు దాని మీద పర్యవేక్షణ ఉండాలి. ఫ్రిడ్జ్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైనా సరే. సో ఆ పర్యవేక్షణ లోపం కారణంగా ఎక్కువ అలాంటి ఫోకస్ పెట్టకపోవటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి టెక్నీషియన్స్ కూడా కొంతమంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ ప్రమాదం తాలూకు దృశ్యాలు చూడండి, నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ పేలుడు ధాటికి షార్ట్ సర్క్యూట్తో ఒక్కసారిగా ఆ ఒత్తిడికి గురైనటువంటి ఏసీ కంప్రెషర్ పేలిపోవడంతో మంటలు అంటుకున్నాయి. ఆ మంటల్లో పూర్తిగా ఆ ఇద్దరు బాలులు ఇద్దరు కూడా చనిపోయారు. నిద్రిస్తున్నారు, వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. చిన్న పిల్లలు, 3 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు, కవలలు అందులో కూడా. ఆ కుటుంబం అయితే నిజంగా శోకంలో మునిగిపోయిన పరిస్థితి. కొన్ని సందర్భాల్లో ఆ దట్టమైన పొగ కారణంగా ఆ పొగ పీల్చి ఊపిరాడక చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నాయి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ఇంట్లో ఏసీలు వాడుతూ ఉంటారు, ఫ్రిడ్జ్లు వాడుతూ ఉంటారు, టీవీలు వాడుతూ ఉంటారు. కాబట్టి అవి ఏ స్థితిలో ఉన్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి, ఎలక్ట్రానిక్ వస్తువులకి సంబంధించి మనం ఏమేం చేయాలి, వాటన్నిటిని కూడా చాలామంది పట్టించుకోకపోవటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో డెఫినెట్గా ఈ కేసులో ఆ కుటుంబం మాత్రం నిజంగా ఒక తీవ్రమైనటువంటి దుఃఖంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది.